ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ రోజు వినవలసినటువంటిది. శ్రీ హరినామస్మరణ ధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పిందంతా విని, ఓ మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యం సులభంగా కలిగిననియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలిగినని చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షం లభించుచుండగా వేదోక్తంగా యజ్ఞయాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షంగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యంగా కలుగుతున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణసంకరులై రౌరవాది నరకహేతువులకు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించ ప్రార్థించుచున్నాను అని కోరగా, అంతటి వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సరి అయినదే. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని, వానిలో కూడా సూక్ష్మ మార్గాలున్నాయి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకాలుగా ఉంటుంది. సాత్వికం అనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమును సత్వమనుగుణముగా జనించి ఫలమంతయును పరమేశ్వరార్పితం గావించి మనోవాక్కాయ కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మం సమస్త పాపములను నాశనం ఎనర్చి పవిత్రలను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణకు తామ్రవర్ణ నది సముద్ర తీరమున స్వాతికర్తెలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి ధగధగా మెరిసి ముత్యముగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మమాచరించుచు గంగా, యమునా, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలముల యందు దేవాలయముల యందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణులకు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జలపాదులనర్చినను విశేష ఫలమును పొందగలరు.
రాజస, ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాండికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మఫలము నీ యదు దేశకాల పాత్రము సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలితం వచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణముతో ఎట్లయితే భస్మమగునట్లు శ్రీమన్నారాయణ్ణి నామం తెలిసి కానీ తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపాలు కూడా పోయి ముక్తి పొందుతారు. దాని యొక్క ఇతిహాసము గలదు. అజామిళుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జమను నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతి అనే భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు పడిసిరి. వారికి చాలా కాలమునకు లేకలేక కుమ లేకలేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాలుడిని అతి గారాబంగా పెంచుచు అజామినుడని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్తమానకుడుచు అతి గారాబం వల్ల పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూచుచు దుష్ట సాహసములు చేయుచు విద్య అభ్యసింపక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచూ ఉన్నాడు. ఈ విధంగా కొంతకాలమునకు యవ్వనం రాగానే కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతం త్రెంచి మద్యం సేవించుచు ఒక ఎరుకుల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమె ఆమెతోనే కామక్రీడలలో తెలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె వెంటనే భుజించుచూ ఉన్నాడు. అతిగారాభం వల్ల ఇట్లు పరిణమించినదో వింటివా రాజా, తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తేలక పర్చక చిన్ననాటి నుంచి అదుపులో ఆజ్ఞలతో నుంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతన్ని విడిచిపెట్టిరి. అందుకు అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుతూ ఉన్నాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కొయ్యుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుపై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రిందపడి చనిపోయెను. అజామిళుడు ఆ స్త్రీ పైబడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి యందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాను. ఆ ఎరుకల దాన్ని అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను గాడక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తెలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిటిలోనే చచ్చిరి. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారుణ్ణి కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను ఆ బాలుణ్ణి విడవక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకుని వెళుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచున్నారు. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తన పాపము నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం అతనికి తెలియకుండెను. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునకు శరీరపటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకరాకారములతోటి పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైనారు. వారిని చూసి అజామిళునకు భయం చెంది కుమారుని పైనున్న వాత్సల్యము వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనిచే ప్రాణములు విడిచెను. అజామిళుని నోట నారాయణ అని శబ్దం వినపడగానే యమభటులు గడగడ వణికిపోయి సాగిరి. అదే వేళకు దివ్య మంగళాకారుడు శంఖచక్ర గదాధారులు యగు శ్రీమన్నారాయణుని దూతలు వచ్చి విమానంలో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీణ్ణి వైకుంఠముకు తీసుకుపోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిళుని విమానం ఎక్కించుకై తీసుకుని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీణ్ణి నరకమునకు తీసుకొని పోవుటకు మేమిచ్చటికి వచ్చితిమిగాన వారిని మాకు వదులుడని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పుచున్నారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కా కార్తీక మహాత్మ్య అష్టమోధ్యాయ సమాప్తః. ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. స్వస్తి.